అందరికీ నమస్కారం. Welcome to Devastar channel. ఈరోజు వీడియో పూరి, బొంబాయి చట్నీ, పల్లీ చట్నీ ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాము. ఒక గిన్నె తీసుకొని ఒక గిన్నెలోకి ఒక కప్పు మైదా పిండి వేసుకొని, 4 కప్పులు గోధుమ పిండి వేసుకొని, అర స్పూన్ చక్కెర వేసుకొని, చిటికెడు ఉప్పు, 3 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఈ మొత్తం పిండికి పట్టేట్టు బాగా కలుపుకొని వీడియోలో చూపించిన విధంగా చేతితో ముద్ద కడితే పిండి ముద్దలా వచ్చిందంటే పర్ఫెక్ట్గా ఉన్నట్టు పిండి, పూరీలు బాగా వస్తాయండి. ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని పిండిని మరీ మెత్తగా కాకుండా కొంచెం గట్టిగానే కలుపుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. మరి మెత్తగా కలిపేసుకున్నామనుకో పూరీలు కాల్చేటప్పుడు అవి పొంగి పగిలి ఆయిల్ అంతా పీల్చేసుకుంటాయి. అందువల్ల పూరీ పిండి కొంచెం గట్టిగానే ఉండాలి. మరి గట్టిగానే పూరీలు గట్టిగా వస్తాయనుకుంటారేమో, కానీ చక్కెర ఆయిల్ వేసిన దానివల్ల మెత్తగానే వస్తాయి పూరీలు. మనం మైదా పిండి వేసిన దానివల్ల అది బైండింగ్ లాగా పగలకన్నా పొంగుతా ఆయిల్ పీల్చుకోకుండా వస్తుంది పూరి. మీరు కూడా ఎప్పుడైనా ఈ విధంగా కలిపి చూడండి. ఇప్పుడు ఈ పిండిని నానడానికి పక్కన పెట్టేసుకుందాము. ఆలోపు చట్నీలు చేసుకుందాము. ముందుగా శనగల chutney చేసుకున్నాము. దానికోసం అని కొంచెం చింతపండు నానబెట్టి 10 నిమిషాలు పక్కన పెట్టుకున్నాము, నానుతుంది. ఈలోపు పొయ్యి మీద పెనం పెట్టి పచ్చిమిరపకాయలు కొంచెం ఆయిల్ వేసి ఏం చేసుకొని, ముందుగా నేను శనగింజలు వేయించి పెట్టుకొని ఉన్నాను. ఒక మిక్సీ జార్ తీసుకుని ఆ మిక్సీ జార్లోకి ఆ శనగింజలు, కొంచెం ఉప్పు, పచ్చిమిరపకాయలు వేసి కొంచెం మిక్సీ పట్టాల. తర్వాత ముందే నానబెట్టుకున్న చింతపండు నీళ్ళు కూడా పోసేసి వీడియోలో చూపించిన విధంగా మిక్సీ పట్టేసుకొని లాస్ట్లో ఎర్రగడ్డ వేసేసి మిక్సీ పట్టుకుని వేసినామనుకో శనగల chutney రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని bombay chutney చేసుకుందాం. ఎలా చేయాలన్నా ఒక గిన్నె తీసుకొని ఒక గిన్నెలోకి 3 స్పూన్లు శనగపిండి తీసుకొని కొంచెం పసుపు వేసి నీళ్ళు పోసి ఉప్పు వేసేసి కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ నీళ్ళు ఒక పెనుము తీసుకొని స్టవ్ మీద పెట్టి 3 స్పూన్లు ఆయిల్ వేసేసి ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ, కరివేపాకు వేసి కొంచెం వేయించుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత ముందే కట్ చేసి పెట్టుకున్న ఉర్లగడ్డ ముక్కలు కూడా వేసేసి కొంచెం సాల్ట్ వేసేసి బాగా కలిపి మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు మంటను సిమ్లో పెట్టేసుకోవాలి, లేదంటే ఉర్లగడ్డలు మాడిపోతాయి. ఈ మధ్య మధ్యలో మూత తీసుకుంటా ఈ ఉర్లగడ్డను మాడిపోకుండా కలుపుకుంటా ముక్కలు ఉడికే వరకు ఉడికించుకునేసేయాలి. అవి 10 నిమిషాల లోపలే ఉడికిపోతాయి. ఇప్పుడు ముందుగానే మనం కలిపి పెట్టుకున్నాం కదా శనగపిండి నీళ్ళు, ఆ నీళ్ళలో ఈ మిశ్రమాన్ని వేసేసుకొని ఒక ఉడుకు ఉడికేటట్టు వీడియోలు చూపించిన విధంగా ఉడకబెట్టుకున్నామనుకో bombay chutney రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ముందు నానబెట్టి పెట్టుకున్నాం కదా గోధుమ పిండి, ఆ గోధుమ పిండిని తీసుకొని చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని ఈ విధంగా ఒత్తుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఒత్తేసుకొని మనం కాల్చుకోవడమే. మీరే చూడండి ఎంత బాగా పొంగుతా ఆయిల్ పీల్చుకోకుండా వస్తానయ్యో పూరీలు. మీరు కూడా ఎప్పుడైనా ఈ విధంగా చేసి చూడండి, ఎలా ఉన్నదో కామెంట్ చేయండి, ఎలా వచ్చినాయి మీకు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.